హలో అండి, నమస్తే ఫ్రెండ్స్. ఈ పోస్టు ఈ వీడియో చాలా లేట్గా పెడుతున్నాను. ఆల్రెడీ సాటర్డే అయిపోయింది కదా, ఈ వీడియో ఇప్పుడు ఎందుకు అనేసి అస్సలు అనుకోకండి. కొంతమంది తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చూస్తే వాళ్ళకైనా యూజ్ అవుతుంది అనేసి ఈ వీడియో నేను పోస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ వీక్ అయినా కూడా ఈ వీడియో చూసి ఒక్కసారి చేసి అందరూ ఆర్థికంగా ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు ఏం చెయ్యాలి, కర్పూరమును లవంగంతో ఏం చేయాలని ఈ వీడియోలో తెలుసుకుందాము. మీ ఇంట్లో డబ్బు సమస్య ఉంటే ఈ శనివారం సాయంత్రం ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్. మీ ఆదాయం పెరగడానికి, ఇంట్లో ఉన్న చెడు దృష్టిని తొలగడానికి, ఉద్యోగం పొందడానికి, అనేక శుభ ఫలితాలు పొందడానికి మీరు ఈ చిన్న పనులు చేస్తే తప్పకుండా ఫలితం దక్కుతుంది. అయితే రాత్రిపూట లవంగాలతో కర్పూరం వెలిగించాలి. అలాగే కర్పూరానికి కోరికలు తీర్చే శక్తి చాలా వరకు ఉంటుంది. శనివారం రాత్రి పడుకునే ముందు లవంగాలు అలాగే కర్పూరము ఒక గిన్నెలో కానీ ఒక మట్టి ప్రమిదంలో కానీ ధన సమస్యలు తొలగిపోతాయి. ఇలా చేస్తే నగదు కొరత నుంచి విముక్తి పొందవచ్చు. కర్పూరము, లవంగాలు మరియు యాలకులు ఇంట్లో ప్రతికూల శక్తికి దూరం చేయడానికి బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. అయితే ఇవి దుష్ట శక్తుల నుండి ఇంటి నుంచి దూరంగా ఉంచుతాయి. కర్పూరము ఐదు, అలాగే యాలకులు ఐదు, లవంగాలు ఐదు ఒక పాత్రలో తీసుకొని వాటిని కాల్చండి. ముందుగా ఒక పూజ గదిలో వేసి కాల్చి ఆ పొగను ఇంటి మూలలో వ్యాపించేలా చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ప్రశాంతత ఏర్పడి కంటి సమస్యలు తొలగిపోతాయి. అలాగే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న వ్యక్తిపై చెడు కన్ను అంటే అది కూడా తొలగిపోతుంది. వీటిని కాల్చడం వల్ల ఏ జబ్బు అయినా మన శరీరంలోనికి సమస్యకి తీరిపోతుంది. ఆరోగ్యం చాలా వరకు మెరుగుపడుతుంది ఫ్రెండ్స్. శనివారం సాయంత్రం ఇంట్లో లవంగాలు మరియు కర్పూరం కాల్చడం వల్ల కుటుంబ సభ్యులు ఆనందం మరియు ప్రేమ చాలా వరకు ఉంటుంది. అందరూ సంతోషంగా ఉంటారు. శత్రువులను వదిలించుకోవచ్చు. అలాగే కర్పూరం కాల్చడం వల్ల ఇంట్లో గొడవలు కూడా చాలా వరకు తొలగిపోతాయి ఫ్రెండ్స్. ఉద్యోగ ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కర్పూరం లవంగాలు కాల్చడం వల్ల చాలా మంచి జరుగుతుంది. మరో రెండు లవంగాలు నోటిలో వేసుకొని బయటికి వెళ్ళండి. ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు వాటిని నోట్లోనే షేక్ చేసినట్టు చేస్తే ఉద్యోగం తప్పకుండా వస్తుంది. మీ కెరీర్ ఉన్నంత స్థాయికి అయితే చాలా వరకు ఎదుగుతూ ఉంటారు. వైవాహిక బంధంలో సమస్య ఉంటే ఈ విధంగా ఇంట్లో కూడా నెగిటివ్ అంతా వెళ్తుంది. మంచిగా పాజిటివ్ థింక్ కూడా రావడం జరుగుతుంది. ఇలా ప్రతి శనివారం రోజున చేయడం వల్ల అంత సుఖ సంతోషం జరుగుతుందనేసి వినపము.